తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఒకటనుకుంటే విధి మరోలా ప్లాన్ చేసినప్పుడు అనుకున్నది ఒకటి అయింది ఒకటి అనుకున్నాం. ఇక్కడ ఈ దొంగలకు కూడా ఇదే అనుభవం ఎదురైంది. దర్జాగా దారిదోపిడీ చేసి పెద్ద మొత్తంలో డబ్బుతో ఉడాయించారని భావించారు. ఆ డబ్బులతో ఎంజాయ్ చేద్దామని ప్లాన్ వేసుకున్నారు. అయితే పారిపోయే ప్రయత్నంలో కారు ఫల్టీ కొట్టడంతో కథ మొత్తం అడ్డం తిరిగింది. ప్రమాదంలో స్వల్పపాటి గాయాలైన అక్కడి నుంచి పారిపోయారు. అయితే పారిపోయే ప్రయత్నంలో పదిహేను లక్షలకు పైగా అక్కడే వదిలేశారు ఆ దుండగులు. వాళ్ళు పారిపోయే సీసీ ఫుటేజ్ కూడా బయటకు వచ్చింది. ఆ సీసీ ఫుటేజ్ను కూడా పోలీసులు రిలీజ్ చేశారు. ఆ వీడియోలో కూడా మనం చూడొచ్చు వాళ్ళు ఏ విధంగా అక్కడ పరిగెడుతున్నారో. ఆ డబ్బులు తీసుకొని కూడా మనకు అక్కడ సీసీ ఫుటేజ్లో అయితే క్లియర్గా కనిపిస్తుంది. రంగారెడ్డి జిల్లా శంకరపల్లి సమీపంలోని కొత్తపల్లి గ్రామం దగ్గర పట్టపగలే దుండగులు దారిదోపిడీకి పాల్పడ్డారు. కారులో ప్రయాణిస్తున్న స్టీల్ వ్యాపారిని లక్ష్యంగా చేసుకుని దుండగులు ఏకంగా నలభై లక్షల రూపాయలను దోచుకెళ్లారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని జనతా స్టీల్ షాప్ నుంచి నలభై లక్షల నగదు తీసుకుని వస్తున్న వ్యాపారుల కారు కదలికలను ముందుగానే గమనించిన ఆ నలుగురు దుండగులు మరో కారులో ఫాలో అయ్యారు. అయితే శంకర్పల్లి సమీపంలోని కొత్తపల్లి గ్రామ సమీపంలో అదును చూసుకున్న దుండగులు ఒక్కసారిగా స్టీల్ వ్యాపారి కారును బలంగా ఢీకొట్టి కారు అద్దాలు ధ్వంసం చేసి కత్తులు, బొమ్మ తుపాకీలతో బెదిరించడం జరిగింది. ఇక ఆ కారులో ఉన్న నగదు బ్యాగును బలవంతంగా లాక్కుని తమ వాహనంలో పారిపోతున్న క్రమంలో దుండగుల వాహనం ఒక్కసారిగా అదుపు తప్పి బోల్తా పడిపోయింది. ఈ సందర్భంగా పదిహేను లక్షల నగదు బ్యాగును అక్కడే వదిలిపెట్టి మిగతా డబ్బుతో దుండగులు జంప్ అయినట్లుగా కూడా తెలుస్తోంది. ముందుగానే మరో కారును బ్యాకప్ గా ఉంచుకున్న వారు కొంత దూరం పరిగెత్తి ఆ వాహనంలో ఎక్కి అక్కడి నుంచి పరారైపోయినట్లుగా కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసునైతే నమోదు చేసి విచారణ ప్రారంభించామని కూడా చెప్తున్నారు. పారిపోయిన దుండగుల కోసం గాలింపు చర్యలైతే ముమ్మరం చేశారు పోలీసులు. అయితే దుండగులు పారిపోతున్న క్రమంలో స్థానికంగా ఉన్న సీసీ కెమెరాలో నిందితుల దృశ్యాలైతే ప్రస్తుతం రికార్డ్ అయ్యాయి. దాన్ని బయటకు కూడా రిలీజ్ చేయడం జరిగింది పోలీసులు. దీంతో వాటి ఆధారంగా నిందితులను గుర్తించే పనిలో పోలీసులు ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు.
రోడ్డు పక్కకి కూడా బండి మీదనే ఉన్నా, అక్కడ ఈ కారు వస్తుంది. దబుక్కుమని డివైడర్ తగిలి అరే తగిలింది. ఆడ బండి మీద ఉన్నా వస్తుంది. ఆడ ఒక పల్టీ ఇట్లా పక్క మీద అయింది. మళ్ళీ కూర్చున్నాం. మళ్ళీ స్పీడ్ వచ్చింది. స్పీడ్ వచ్చి రమ్ముకుతేటట్టునా అనుకుంటుంది చూస్తున్నా వచ్చి ఇక్కడ గుద్దుకున్నాను. గుద్దుకొని ఒక పల్టీ అయింది, రెండు పల్టీలు అయింది. అయినప్పుడే నేను ధనమని ఆడికి వెళ్ళి బండి వేసుకుని ఈడుకుని వచ్చిన రోడ్డు పక్కకి ఊరుకొచ్చాక లేరు, ఉరుకుతున్నారు, బ్యాగ్ వేసుకుని ఉరుకుతున్నారు. ఇంకా ఒకడు వచ్చి ధనమని అంకుల్ అంకుల్ జర బండి బండి అంటే నీకు నేను బండి ఎందుకు ఇవ్వాలి అంటే నేను అన్నా. ఒకడేమో అరింటి ఎవరన్నా చచ్చిపోయిరా మీరు గిట్టుకు వస్తున్నారు, నా బండి అంటావు నువ్వు, ఎవరన్నా మేనత కొడుకు దిగ అన్నా. దించేసిన దించేసినప్పుడు వాడు ఉరుకుతున్నాడు. వాడు పైసలు అక్కడ అన్ని పడిపోయినాయి.